ముందు భాగంలో మనం పాండవులు శాలిహోత్ర మహాముని ఆశ్రమంలో విశ్రాంతి తీసుకోవడం, వేదవ్యాసుడు అక్కడకు వచ్చి వారికి మార్గనిర్దేశం చేయడం, భీమ హిడింబిలకు ఘటోత్కచుడు జన్మించడం, పాండవులు ఏకచక్రపురం చేరుకుని అక్కడ మారువేషాలను ధరించి ఒక గృహస్థుని ఇంటిలో నివాసం ఉండటం, ఆ గృహస్థుని ఇంటి నుంచి వచ్చిన ఆక్రోదన విని కుంతీదేవి భీముడిని నిద్రలేపడం వంటి విషయాల గురించి తెలుసుకున్నాం. ఆ తరువాత నిద్రలేచిన భీముడితో కుంతీదేవి, కుమారా, మనకి ఉపకారం చేసిన వారికి కొంతైనా పరోపకారం చేయడం మానవ ధర్మం. అలాంటిది ఈ గృహస్థులు ఇంతకాలం మనల్ని ఆదరించి ఆశ్రయమిచ్చారు. ఇప్పుడు వీరు ఏదో ఆపదలో ఉన్నట్టున్నారు. వీరి బాధను తొలగించి వీరి రుణం కొంతైనా తీర్చుకోవడం మన ధర్మం అని అంది. అది విన్న భీముడు, ఈ చిన్ని విషయానికి మీరింతలా ఆందోళన పడాలా? వారు ఎంత పెద్ద ఆపదలో ఉన్నా సునాయాసంగా నేను వారిని ఆ ఆపద నుంచి రక్షించగలను. ముందుగా మీరు వెళ్ళి వారిని ఓదార్చి వారి సమస్యకు కారణమేంటో విచారించి నాకు తెలియజేయండి అని అన్నాడు. ఇంతలోనే ఆ ఇంటిలోని వారి ఆక్రందనలు మరింతగా విజృంభించి కుంతి భీమసేనుల గుండెల్లో ప్రతిధ్వనించాయి. వెంటనే కుంతీదేవి ఆ గృహస్థుని ఇంటి దగ్గరకు వెళ్లి లోపలికి అడుగు పెట్టగానే ఆ ఇంటిలో నుంచి ఆమెకు కొన్ని మాటలు వినిపించాయి. ఆ గృహస్థుడు ఏడుస్తూ తన భార్యతో, ఈ నగరం నుంచి వెళ్ళిపోదామని నేను ఎప్పటి నుండో చెబుతున్నాను. కాని నువ్వే నా తల్లిదండ్రులు బంధువులు ఇక్కడే ఉన్నారు, వారిని విడిచి నేను రాను అని మొండిపట్టు పట్టావు. కాని ఇప్పుడు చూడు, నా ఆత్మీయులందరి చావు కల్లారా చూసే దుస్థితి నాకు కలిగింది. వేద మంత్రాల సాక్షిగా నన్ను వివాహమాడి నా కష్టసుఖాలలో నాకు తోడుగా నిలిచిన నా భార్యను నేను ఆ నరమాంస భక్షకుడికి ఆహారంగా ఎలా పంపగలను? చక్కటి వరుడికిచ్చి వివాహం చేసి జీవితాంతం ఆనందంగా చూడాలనుకున్న ముక్కు పచ్చలారని నా కూతురుని పున్నామ నరకాల నుంచి నన్ను రక్షిస్తాడని ఎంతో ఆశ పెట్టుకున్న నా కుమారుడిని ఆ క్రూర రాక్షసుడికి ఎలా బలివ్వగలను? లేదు, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నా కుటుంబానికి ఏ ఆపద రానివ్వను. నేనే ఆ రాక్షసుడికి ఆహారంగా వెళ్తాను. కాని నేను మరణించిన తరువాత నా కుటుంబం ఈ సమాజంలో ఎన్ని అవమానాలు పడాల్సి వస్తుందో కదా అంటూ బోరున విలపించాడు. ఈ మాటలు విన్న ఆ గృహస్థుని భార్య తన భర్తకు ధైర్యం చెబుతూ, నాథా, ఈ సృష్టిలో ప్రతి ఒక్కరికి మరణం తథ్యం. మీరు దీనికోసం ఇంతలా చింతించడం సరికాదు. ప్రాణత్యాగంతోనైనా భర్త హితాన్ని కోరుకోవడమే భార్య యొక్క పరమధర్మం. మీరు మరణించిన మరుక్షణం మా సుఖ సంతోషాలు ఆవిరైపోతాయి. పైగా మీరు మరణించిన తరువాత దుష్టులెవరైనా తమని వివాహం చేసుకోమని నన్ను బలవంతం చేస్తే ఆడదాన్ని వాళ్లను ఎలా ఎదుర్కోగలను? నా కూతురిని ఎలా కాపాడుకోగలను?
మన పిల్లల్ని సన్మార్గంలో ఎలా నడిపించగలడు? ఏదేమైనా నేను సంసార సుఖాలన్నీ సంపూర్ణంగా అనుభవించాను. మీ వంటి పుణ్యమూర్తిని వివాహమాడి ఇద్దరు బిడ్డలకు జన్మనిచ్చి ధన్యురాలినయ్యాను. ఇంతకంటే ఒక స్త్రీకి కావలసింది మరేముంది? కాబట్టి ఆ రాక్షసుడికి ఆహారంగా నేనే వెళ్తాను. మీకోసం కన్న తల్లిదండ్రులను, సొంత కుటుంబాన్ని మాత్రమే కాదు, నా ప్రాణాలను సైతం త్యజించగలను అని అంది. ఆ మాటలు విన్న ఆ గృహస్థుడు భార్యను గట్టిగా తన గుండెలకు హత్తుకొని మరింత బిగ్గరగా రోదించాడు. ఇంతలో వారి కూతురు నోరు తెరచి, నాన్న, మీరిద్దరూ ఇంతలా బాధపడాల్సిన అవసరం లేదు. ఎంతకాలం జీవించినా నన్ను ఎప్పటికైనా వేరే ఇంటికి పంపించాల్సిందే కదా. కాబట్టి మన కుటుంబాన్ని రక్షించుకునే అవకాశం నాకివ్వండి. ఆ రాక్షసుడి దగ్గరకు నేను వెళ్తాను అంటూ దుఃఖించింది. అది విన్న ఆ తల్లిదండ్రులు ఆ పాపను దగ్గరకు తీసుకుని నుదుటిని ముద్దాడి వారి ఈ పరిస్థితికి బాధపడి బోరున విలపించారు. ఇదంతా చూస్తున్న ఆ గృహస్థుడి చిన్న కుమారుడు అసలు ఆ సమస్య తీవ్రతను కూడా అర్థం చేసుకోలేనంత పసివాడు. అయినా వాడు తక్కువేమీ కాదు. ఆ బాలుడు ఒక్కసారిగా పెద్దగా <laughs> అంటూ నవ్వి పక్కనే ఉన్న గడ్డి పూచను కత్తి అనుకుని చేతబట్టుకుని కళ్ళెర్రజేసి వారి వైపు చూస్తూ, మీరంతా ఎందుకిలా బాధపడుతున్నారు? నేను ఆ రాక్షసుడిని ఒక్క గుద్దుతో అంతం చేసి మన కుటుంబాన్ని రక్షిస్తాను అని అన్నాడు. ఆ పసివాడి మాటలకు అంత బాధలో కూడా వారందరి పెదవిన ఆనందంతో చిరునవ్వులు వెలసాయి. ఈ దృశ్యాన్నంతా చూసిన కుంతీదేవి ఇదే సరైన సమయం అనుకుని వారి సమీపానికి వెళ్లి ఆత్మీయతతో, బ్రాహ్మణోత్తమ, మీరందరూ ఎందుకింతలా చింతిస్తున్నారు? మీ ఈ బాధకు గల ముఖ్య కారణమేంటో నాకు చెబితే దానిని పరిష్కరించడానికి నేను చేయగలిగినంత సాయం చేస్తాను అని వారిని ఓదార్చింది. అమృత బిందువుల్లాంటి కుంతీదేవి మాటలకు ఆ గృహస్థుడు కొంత ఊరట చెంది ఆమె వైపు చూస్తూ, అమ్మా, సామాన్యులు తీర్చలేనిది మా కష్టం. ఈ నగరానికి కొంత దూరంలో బకాసురుడు అనే నరమాంస భక్షకుడొకడు నివసిస్తున్నాడు. అతడే ఈ నగరానికి అధిపతి అయ్యాడు. ఈ దేశానికి అసలు రాజు ఆ రాక్షసుడికి భయపడి వేత్రకీయ నగరంలో నివాసముంటున్నాడు. ఇంతకు పూర్వం ఈ రాక్షసుడు రోజుకో కుటుంబం చొప్పున ఆరగించి ఈ ఊరిని వల్లకాడు చేస్తుంటే ఈ నగర పెద్దలందరూ ఒకటై ఆ రాక్షసుడితో ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. అదేమిటంటే, రెండు దున్నపోతులు కట్టి ఉన్న ఒక పెద్ద బండి నిండా ఆహారాన్ని నింపి ఈ నగరంలోని ఒక్కొక్క ఇంట్లో నుంచి రోజుకొక మనిషి చొప్పున ఆ బండిని తీసుకుని ఆ రాక్షసుడి దగ్గరకు వెళ్ళాలి. అప్పుడు ఆ బకాసురుడు ఆ బండిలోని ఆహారాన్ని అంతటిని ఆరగించి ఆ బండికి కట్టి ఉన్న రెండు దున్నపోతులతో సహా వాటిని తీసుకువెళ్లిన మనిషిని కూడా పొట్టన పెట్టుకుంటాడు. ఇది ఆ రాక్షసుని దైనందిన దుశ్చర్య. ఈ రోజు ఆ నిత్యబలి నియమం మా తలపై పడింది. ఆ రాక్షసుడి వద్దకు నేను వెళ్తాను అంటుంటే వీరెవరూ వినిపించుకోవడం లేదు అని తన ఆవేదనను కుంతీదేవికి వెళ్ళబుచ్చాడు. అది విన్న కుంతీదేవి ఆ గృహస్థుడితో, బ్రాహ్మణోత్తమ, ఈ చిన్న విషయానికి మీరింతలా చింతించవలసిన అవసరం లేదు. మిమ్మల్ని ఈ సమస్య నుంచి గట్టెక్కించే మార్గం ఒకటి కనబడుతోంది. మీకొక్కడే కుమారుడు, వాడింకా పసివాడు కాబట్టి అతడు ఆ రాక్షసుని వద్దకు ఆహారాన్ని తీసుకుని వెళ్ళలేడు కదా. కానీ నాకు ఐదుగురు పుత్రులు, వారు మహాబల సంపన్నులు. వారిలో ఒకరిని నేను ఆ రాక్షసుని వద్దకు పంపుతాను, మీరిక నిశ్చింతగా ఉండండి అని అంది. కుంతీదేవి మాటలు విన్న ఆ గృహస్థుడు హరిహరి అంటూ తన చెవులు మూసుకుని, అతిథిగా విచ్చేసిన మిమ్మల్ని ఆ క్రూర రాక్షసుడికి బలి ఇవ్వడం కంటే మా కుటుంబమంతా ఆత్మహత్య చేసుకోవడం మేలు అంటూ విలవిలలాడిపోయాడు. అప్పుడు కుంతీదేవి చిన్నగా <laughs> అంటూ నవ్వి, ధర్మమూర్తి, మీరు విచారించవలసిన పని లేదు. నాకైదుగురు పుత్రులున్నారు. అయితే వంద మంది పుత్రులున్న తల్లికి వారి పట్ల రోజు రోజుకు ప్రేమ పెరుగుతుంది గాని అనువంతైనా తగ్గదు. కానీ అత్యంత పరాక్రమవంతుడు, మహాభుజబల సంపన్నుడు అయిన భీమసేనుడు ఇంతకు ముందు కూడా ఎంతో మంది రాక్షసులను హతమార్చాడు. భీముడిని ఆ బకాసురుని వద్దకు పంపితే ఆ రాక్షసుడిని అవలీలగా సంహరించి నా పుత్రుడు క్షేమంగా తిరిగి వస్తాడన్నది నా దృఢ సంకల్పం అని చెప్పి భీముడిని అక్కడకు పిలిచి ఆ గృహస్థుడి బాధకు విముక్తి కలిగించమని అతడిని ఆజ్ఞాపించింది. తల్లి ఆజ్ఞతో భీముడు విజృంభించి యుద్ధానికి సర్వసన్నద్ధుడై బకాసురుని దగ్గరకు వెళ్లడానికి ఉవ్విళ్ళూరుతున్నాడు. ఇంతలో భిక్షాటనకు వెళ్లిన ధర్మార్జున, నకుల, సహదేవులు తిరిగి ఇంటికి చేరుకున్నారు. అక్కడ భీముడి వింత ప్రవర్తనను గమనించిన యుధిష్ఠిరుడు తల్లితో, అమ్మా, సోదరుడు ఎవరితోనో యుద్ధానికి పూనుకుంటున్నట్టున్నాడు అని అనుమానంగా అడిగాడు. దానితో కుంతీదేవి యుధిష్ఠిరుడికి జరిగిన విషయమంతా వివరించింది. అది విన్న యుధిష్ఠిరుడు కూడా భీముడికి విజయం కలగాలని ఆశీర్వదించాడు. ఆ విధంగా తల్లి సహోదరుల ఆశీస్సులు పొంది భీముడు బకాసురుడి కోసం ఏర్పాటు చేసిన పిండి వంటలు, అన్నపానాదులు కలిగిన బండిని అధిష్ఠించి దక్షిణ దిక్కుగా ప్రయాణమయ్యాడు. ఇలా కొంత దూరం ప్రయాణించగా ఆ రాక్షసుడు ఉండే ప్రదేశానికి చేరుకున్నాడు. ఆ ప్రదేశమంతా కుళ్ళిపోయిన మానవ కళేబరాలతో దుర్భర దుర్గంధంతో నిండి ఉంది. దానితో భీముడు అంతకు మించి లోనికి వెళ్ళలేక బండిని అక్కడే ఆపి ఆ రాక్షసుడిని యుద్ధానికి ఆహ్వానిస్తూ గర్జించాడు. ఎంతసేపటికి ఆ రాక్షసుడు తన ముందుకు రాకపోవడంతో ఇక అతడి కోసం నిరీక్షించి సమయం వృధా చేయడం వ్యర్థమనుకుని బకాసురుడి కోసం సిద్ధం చేసిన పిండి వంటలను ఆరగిస్తూ ఒక్కొక్కటిగా ఆ పాత్రలన్నిటినీ ఖాళీ చేయడం భీమసేనుడు మొదలుపెట్టాడు. ఇంత సమయమైనా ఇంకా నాకు ఆహారం తీసుకుని రాకుండా ఆ మానవుడెవడో మదమెక్కి నన్నే తన దగ్గరకు రమ్మని ఆహ్వానిస్తున్నాడు. సరే సరే, నేనే అతడి వద్దకు పోయి వాడి మదం అనుస్తాను అని అనుకుని ఆ బకాసురుడు విజృంభించి ఒక్క గెంతుతో భీముడి సమక్షానికి చేరుకున్నాడు. అయినా భీముడు అతడి వైపైనా చూడక తనకేమీ పట్టనట్టు పిండి వంటలన్నిటినీ ఒక్కొక్కటిగా ఆరగిస్తున్నాడు. భీముడి నిర్లక్ష్య ధోరణి గమనించిన బకాసురుడు భగ్గున మండిపడి, నా కోసం తెచ్చిన భోజనాన్ని ముందుగా నువ్వు ఆరగిస్తావా? ఏకచక్రపురం వాసులందరూ కొవ్వెక్కి విర్రవీగుతున్నారు. ముందు నీ గర్వమణచి తరువాత వారి సంగతి చూస్తాను అని చెప్పి భీముడి శరీరంపై పిడిగుద్దుల వర్షం కురిపించాడు. అయినా భీముడు అనువంతైనా చలించక అలాగే తింటూ కూర్చున్నాడు. దానితో ఆ బకాసురుడు పక్కనే ఉన్న మహావృక్షాన్ని పెకిలించి భీముడిపైకి దూకాడు. సరిగ్గా అప్పుడే తన భోజనం ముగించుకున్న భీముడు పైకి లేచి భీకర స్వరంతో గర్జించి, ఓరి దుష్ట రాక్షస, మితిమీరిన గర్వంతో ఇన్నాళ్ళు చిన్న పెద్ద ముసలి ముతక అని తేడా లేకుండా అందరినీ చంపి పొట్టన పెట్టుకున్నావు. ఆ మాంస ఖండాలన్నీ ఇప్పుడే నీ చేత కక్కించి ఈ ఊరి వారందరికీ నీ నుంచి విముక్తి కలిగిస్తాను అని చెప్పి తన పిడికిలి బిగించి తన మీదకు దూకిన బకాసురుని గుండెలు అదిరేలా ఒక్క గుద్దు గుద్దాడు. ఆ దెబ్బకి బకాసురుడు ముప్పై అడుగుల దూరానికి ఎగిరిపడి నేల మీద ఈడ్చుకుంటూ వెళ్లి ఒక చెట్టుకు గుద్దుకుని ఆగాడు. అయినా భీముడు వదలకుండా నేలలో పాతుకుపోయిన ఒక పెద్ద వృక్షాన్ని కబలించి ఆ రాక్షసుడి మీదకు విసిరాడు. అది చూసిన బకాసురుడు పైకి లేచి తన నోటిలో నుండి మంటలు కక్కుతూ ఆ వృక్షాన్ని మధ్యలోనే దగ్ధం చేసి నేలపై పడగొట్టాడు. ఆపై వారిద్దరూ విజృంభించి భీకర మల్ల యుద్ధం ప్రారంభించారు. ఒకరిపై మరొకరు దూకి నేలపై ఈడ్చుకుంటూ పరస్పర భయంకరులై విజృంభించారు. ఆ సమయంలో వారిద్దరి ప్రతాపానికి భూతలమంతా దద్దరిల్లి గజగజ వణికింది. పరిసర ప్రాంతంలోని వృక్షాలన్నీ కోకటి వేలతో సహా కదిలి నేలపై కూలిపోయాయి. నేలపై ఉన్న దుమ్ము ఆకాశానికి ఎగిరి సూర్యుడిని కమ్మేశాయి. వారిద్దరి భయంకర గర్జనలు విని భయపడి అక్కడ గుమికూడిన బకాసురుడి బంధువులంతా దూరంగా వెళ్లిపోయారు. అంతలోనే భీముడు ఆ రాక్షసుణ్ణి నేలకేసి కొట్టి తన పాదాన్ని అతడి గుండెలపై మోపి ఏనుగు నలిపినట్టుగా నలుపుతున్నాడు. ఆ మరుక్షణమే బకాసురుడు పైకి లేచి భీముడి గుండెలు దద్దరిల్లేలా కొట్టి అతి భయంకర సింహనాదం చేశాడు. కాని అప్పటికే బకాసురుడి శక్తి క్షీణించిందని గ్రహించిన భీముడు అదే సరైన సమయం అనుకుని రెండు చేతులతో ఆ రాక్షసుని మెడభాగాన పట్టుకుని అతడి శరీరాన్ని రెండు ముక్కలుగా చీల్చి ఆ ప్రదేశమంతా రక్తాన్ని ప్రవహింపజేశాడు. అది చూసిన రాక్షస ప్రేక్షకుల హృదయాలు వణికిపోయాయి. ఆ తరువాత భీముడు బకాసురుడి బంధువుల వైపు చూస్తూ, దుష్ట రాక్షసులారా, ఇకపై మీరెవ్వరూ ఏ మానవుని చంపి తినరాదు. నా ఆజ్ఞను కాదని ఎవరైనా దీనిని అతిక్రమిస్తే వారికి ఇదే గతి పడుతుంది అని హెచ్చరించి కింద పడి ఉన్న ఆ బకాసురుడి కాళ్లను దొరకబుచ్చుకుని ఆ శవాన్ని నేల మీద ఈడ్చుకుంటూ తీసుకుపోయి ఆ ఊరి జనం మధ్యలోనే పడేశాడు. తరువాత ఏం జరిగిందో తెలుసుకుందాం.